రేడియో అంటే FM రేడియోనే అనుకునే ఈ తరం కోసం సినిమా తర్వాత రేడియోనే ప్రధాన వినోద సాధనంగా 80వ దశకం ప్రథమార్థంలోని మా బాల్య స్మృతులు. 6ంటికి ఆకాశవాణి విజయవాడ కేంద్రం అనగానే లేచి కూర్చునేవాళ్ళం. గబగబా దంతధావనం కానిచ్చేసి, కాసిని పాలు తాగేసి, హోంవర్క్ ఏవైనా ఉంటే కానిచ్చేసి కాలకృత్యాలు తీర్చుకునేటప్పటికీ పుష్పాంజలి మొదలయ్యేది. సోమవారం నాడు భూకైలాస్, భక్త కన్నప్ప పాటలు, మంగళవారం సూపర్ మ్యాన్లో శ్రీయాంజనేయ ప్రసన్నాంజనేయ అన్న పాటో, కలియుగ రావణాసురుడు సినిమాలో నమో నమో హనుమంత అన్న పాటో, ఇలా ముందుగానే మాకు తెలిసిపోతూ ఉండేది ఏం వినబోతున్నామో. స్కూల్ నుంచి మధ్యాహ్నం భోజనానికి వస్తే ఆకాశవాణి ఈ వార్తలు ఇంతటితో సమాప్తం అంటూ కందుకూరి సూర్యనారాయణో, అద్దంకి మన్నారో, పార్వతీ ప్రసాదో ఎవరో ఒకరు పలకరించేవారు. అన్నాలకి లేవండి, మళ్ళీ ఆలస్యమైపోతుందంటుంటారు అని అమ్మ తరుముతుంటే గబగబా తింటూ కార్మికుల కార్యక్రమం వినేవాళ్ళం. చిన్నక్క ఏకాంబరం కలిసి కార్మికుల కోసం ప్రభుత్వ పథకాలు, వారి హక్కులు, బాధ్యతలు తెలియచేస్తూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు చిత్రగీతాలు ప్రసారం చేసేవారు. సరిగ్గా 1:10 అవ్వగానే పసిడి పంటలు మొదలయ్యేది. అంతే, మళ్ళీ స్కూల్కి పరుగో పరుగు. ఎప్పుడైనా సెలవు రోజు ఇంట్లో ఉంటే పసిడి పంటలు అవ్వగానే ప్రాంతీయ వార్తలు చదివేవారు ప్రయాగ రామకృష్ణ, తిరుమల శెట్టి శ్రీరాములు వీళ్ళంతా చదివేవారు. అవవ్వగానే మనోరంజని, మీరు కోరిన మధుర గీతాలు వింటారు అని మీనాక్షో ఏవిఎస్ రామారావో అనగానే ఇంట్లో అందరం సంబరపడిపోయేవాళ్ళం. ఆ అరగంట ఎటువంటి ప్రకటనలు లేకుండా మంచి మంచి పాటలన్నీ వేసేవారు. అవన్నీ చెవులు రెక్కించి మరీ వినేవాళ్ళం. 2 అవ్వగానే ఇంగ్లీష్లో వార్తలు ఢిల్లీ నుంచి ప్రసారమయ్యేవి. ఆ ఇంగ్లీష్ వింటూ ఏ పదాన్ని ఎలా పలకాలో, స్పష్టమైన ఇంగ్లీషు ఎలా మాట్లాడాలో నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ కనపడే హమ్, లోల్, ROFL, KK, okay okay వచ్చిన తిప్పలన్నమాట. ఓకేకి వచ్చిన తిప్పలు ఇలా ఉంటాయి. ఇవన్నీ చదువుతుంటే నవ్వు, అసహ్యం, భయం, ఈ మూడు రకాల భావాలు ఒకేసారి కలుగుతున్నాయి. నిన్న ఒకటి చూశాను, WC అని రాస్తున్నారు. చాలా చోట్ల చూశాక అడిగితే అది welcome అని చెప్పారు మా వంశోద్ధారకులు. నా సందేహం ఏమిటంటే వీళ్ళు కొన్నాళ్ళకి welcome spelling మర్చిపోతారేమోనని.
సరే సరే, రేడియోలో ఉన్నాం కదా, ఇక ఆదివారాలు సాయంత్రం నాటికలు, నాటకాలు ప్రసారం చేసేవారు. వివి కనకదుర్గ, నండూరి సుబ్బారావు, ఏబిఎస్ రామారావు, పాండురంగ విఠల్ వీరందరూ ఎక్కువగా వినపడేవారు. వాళ్ళ గొంతు వింటుంటే మంత్రముగ్ధులైపోయేవాళ్ళం. అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు ఉచ్చారణలో ఎట్టి పొల్లు లేని ఆ భాష వింటే మనకి ఎంత ప్రయత్నించినా వక్రభాష రాదు. ఇప్పుడు మన యాంకర్లు, టీవీ డబ్బింగ్ ఆర్టిస్టులు, దుష్ట చతుష్టయపు హీరోలు వీరందరూ మాట్లాడుతున్న భాష విని కూడా మనం బ్రతికున్నామంటే ఏదో బలమైన కారణం, మన వల్ల ఈ సమాజానికి జరగాల్సిన మంచి ఉండి ఉంటాయి. ఇక రాత్రిపూట చిత్రలహరి, మధురిమ అంటూ పాటలవి వేస్తుండేవారు. అన్నీ అయ్యాక రాత్రి ఢిల్లీ నుంచి శాస్త్రీయ సంగీత కార్యక్రమం వెలువడేది. ఉద్దండులైన కళాకారులందరూ వినిపించే ఆ స్వర విన్యాసాన్ని ఆలకించిన మా జన్మలు ధన్యం. రేడియో ఒక ప్రసార సాధనంలానో పాటల పెట్టెలానో కాకుండా మాకు భాష మీద మంచి పట్టును తెచ్చిపెట్టిన యంత్రంలా మేమందరం ఇప్పటికీ గుర్తుంచుకుంటాం. యోగానంద చక్రవర్తి దీవి వారి సౌజన్యంతో. ధన్యవాదాలు.